హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Happy Women's Day, wonderful womens. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. చేసే కొద్దీ పనుల్లో సులువు తెలుస్తుందన్నది సామెత. మానవులకే కాదు, దేవుళ్ళకి ఈ సూత్రం వర్తిస్తుందట. మరి లావణ్యంతో ఓలలాడే లలనామణి సృష్టి కోసం భగవంతుడు ఎన్నో బొమ్మల్ని తయారు చేశాడని చెబుతుంది శ్రీ సుభాషిత రత్నావళి. నేటి మహిళ వాల్మీకి రామాయణం నాటి ఊర్మిళ కాదు. నాయకుడి ప్రమేయం ప్రత్యక్షంగా లేకపోయినా కథ గొప్పగా నడపగల నాగమ్మ. వాస్తవానికి ఆ రామాయణ మహాకావ్యం మహర్షి దృష్టిలో సీతాయాశ్చరితం మహాత్. అమ్మ కడుపు చల్లగా ఉన్నంత కాలమే ఏ అయ్య కలలైనా నిండుగా పండేది. మరి ఉభయులు ఒకే రీతిలో ఒకే తీరులో ఆనందం అనుభవించే సృష్టి కార్యంలో పురుషుడి పాత్ర అనుభూతితోనే సరి. స్త్రీ బాధ్యత అక్కడి నుంచే ఆరంభం. మరి గర్భధారణ మొదలు ప్రసవించడం వరకు తల్లి పడే యాతనలు ఏమిటో వాయుపురాణం తిరిగేస్తే బోధపడుతుంది. మరి రఘువంశకర్త కాళిదాసు భాషలో చెప్పాలంటే మానవ జీవన కావ్యంలో స్త్రీ పురుషులిద్దరూ వాక్కార్థాలన్నమాట. పార్వతీ పరమేశ్వరుల్లాగానే స్త్రీ పురుషులు కూడా జగత్ శరీరాన్ని చెరోసగం పంచుకుంటున్నారు. మరి అమ్మ లేకపోతే అయ్యా, అయ్యలేని పక్షంలో అమ్మ, ఇద్దరూ ఉండరు. మరి తన అర్ధభాగాన్ని తానే తక్కువ చేయడం మగవాడికి తగదు. జనక మహారాజు విద్వత్సభలో తర్కజ్ఞాని యజ్ఞవల్క్యుడి మీద మైత్రేయి పైచేయి సాధించింది. మరి మైత్రేయిని ఉదాహరణగా తీసుకుని ప్రతి విజయంలో ముందుకు సాగుతూ ప్రతి విజయాన్ని సొంతం చేసుకుంటున్న మహిళలందరికీ పాదాభివందనాలు. స్త్రీ ఔన్నత్యాన్ని గుర్తించి మన్నించడం ఒక్కటే ఆమెకు అతగాడు చేసే అతిపెద్ద ఉపచారం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలను గౌరవిస్తారో అక్కడ దేవతలు నడయాడతారని, ఎక్కడ మహిళలను అవమానిస్తారో అక్కడి పనులన్నీ నిష్ఫలాలవుతాయని అంటోంది మన సంస్కృతి. దాన్ని అర్థం చేసుకొని ఆచరించడం మన అందరి కర్తవ్యం కదండి. ఏమంటారు? నిజమే కదండి? జననం నీవే, గమనం నీవే, సృష్టివి నీవే, సృష్టికర్తవు నీవే, కర్మవు నీవే, ఈ జగమంతా నీవే. అందుకే భగవంతుడు అన్ని చోట్ల ఉండలేక ప్రతి ఇంటిలో నిన్ను సృష్టించాడు. మరి ఓ మహిళ, నీకిదే మా వందనం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.